అదృష్టమంటే ఈ రాసుల వారిదే. లక్షల్లో డబ్బు సంపాదించడం గ్యారంటీ. త్వరలో కొన్ని రాసుల వారికి అధికార ధనయోగాలు పట్టబోతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరిగి భారీగా డబ్బు సంపాదిస్తారు. ఈ నెల 25న శుక్రుడు మీన రాశి నుంచి మేష రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ రాశిలో శుక్రుడు మే 19 వరకు తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇప్పటికే ఈ రాశిలో సంచరిస్తున్న గురువు ఉచ్చ రవి కారణంగా 6 రాశులకు ధన యోగాలు, అధికార యోగాలు, సామాజిక హోదాలు పట్టబోతున్నాయి. ఈ రాశులకు ఈ శుభయోగ సమయాన్ని ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. మేషం, మిథునం, కర్కాటకం, సింహం, తుల, ధనుస్సు రాశులకు ఇది యోగప్రదంగా ఉంటుంది. మేషం, ఏరీస్ ఈ రాశిలో ఉచ్చ రవితో పాటు 2 శుభగ్రహాలైన శుక్ర, గురువులు కూడా సంచారం చేస్తున్నందువల్ల ఏమాత్రం ఊహించని విధంగా ఈ రాశి వారికి అత్యుత్తమ ఫలితాలు అనుభవానికి రాబోతున్నాయి. ఆర్థికంగా అదృష్టం పడుతుంది. ముఖ్యంగా ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో హోదాలు పెరుగుతాయి. ప్రమోషన్లు, భారీ జీతభత్యాలతో కూడిన బదిలీకి అవకాశం ఉంది. ఇంటా బయట ప్రాభవం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు బాగా పెరుగుతాయి. మిథునం, జేమిని ఈ రాశికి లాభస్థానంలో శుక్ర, గురు, రవుల సంచారం అనేక విధాలుగా యోగప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో హోదా, స్థాయి పెరుగుతాయి. అంచనాలకు మించి జీతభత్యాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో తీరిక లేని పరిస్థితి ఏర్పడి రాబడి బాగా వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయంగా కూడా ప్రాధాన్యం ఏర్పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటకం, క్యాన్సర్ ఈ రాశికి దశమంలో 3 శుభగ్రహాల సంచారం జరుగుతున్నందువల్ల జీవితంలో కొన్ని అనూహ్య శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. రాజకీయాలు, ప్రభుత్వం, ప్రజా సంబంధాలు, సామాజిక రంగాల్లో ఉన్నవారికి ఆదాయం బాగా పెరగడంతో పాటు అధికార యోగం పడుతుంది. ఉద్యోగ సంబంధమైన ఏ ప్రయత్నమైనా తప్పకుండా సఫలం అవుతుంది. కెరీర్ పరంగా, ఆర్థిక పరంగా అంచనాలకు మించిన స్థిరత్వం ఏర్పడుతుంది. గృహ, వాహన సౌకర్యాలు ఏర్పడతాయి. సింహం, లియో ఈ రాశికి భాగ్యస్థానంలో రాశ్యధిపతి రవి ఉచ్చలో ఉండడం, అక్కడే గురు, శుక్రగ్రహాలు కూడా కలవడం వల్ల ఏ రంగంలోని వారికైనా ఉన్నత స్థానాలు లభిస్తాయి. ఆర్థికంగా కూడా బాగా ఉన్నత స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయాలు సాధిస్తారు. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందే అవకాశముంది. విదేశాల్లో ఉద్యోగాల్లో ఉన్నవారు స్థిరత్వం పొందుతారు. తండ్రి వైపు నుంచి ఆస్తి సంక్రమించే సూచనలున్నాయి. తులా, లిబ్రా ఈ రాశికి సప్తమ స్థానంలో ఈ 3 గ్రహాలు సంచారం చేస్తుండడం వల్ల ఉద్యోగంలో తప్పకుండా అధికార యోగం పడుతుంది.
ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానాలకు వెళ్లే అవకాశముంటుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందివస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి ఖాయమవుతుంది. సంపన్న వ్యక్తితో ప్రేమలో పడే అవకాశం కూడా ఉంది. అనేక విధాలుగా ఆదాయం కలిసి వస్తుంది. ధనుస్సు సగిటేరియస్ ఈ రాశికి పంచమ స్థానంలో గురు, శుక్ర, ఉచ్చ రవి కలవడం వల్ల సామాజికంగా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ప్రముఖుడుగా గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంది. ఏ ప్రయత్నమైనా కలిసి వస్తుంది. ఆర్థిక లావాదేవీలు, స్పెక్యులేషన్, షేర్లు వంటివి బాగా లాభాలనిస్తాయి. సర్వత్రా ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాటపడతాయి. ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.